హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. పెద్ద ఆయన పెద్దావిడ ఒక కంచంలో భోంచేస్తుంటారు. సీతాకాంత్ మైథిలి ఒకరు కంచంలో భోంచేస్తూ ఉంటారు. ఈలోపు రామలక్ష్మి పొలమారుతుంది. వెంటనే సీతాకాంత్ మంచినీళ్ళు తీసుకొచ్చి తాగిపిస్తాడు. అప్పుడు వెంటనే పెద్దావిడ అంటది, అమ్మ మీ ఆయన నీకు పొలమారగానే మంచినీళ్ళు తెచ్చిచ్చాడమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మ, ఇంత మంచి భర్త దొరికినందుకు అని పెద్దావిడ అంటూ ఉంటుంది. ఇంకప్పుడు బయటికి వెళ్ళి అన్నం తినేసిన తర్వాత బయటికి చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి తన మనసులో అనుకుంటుంది, ఏవండి ఒకే కంచంలో మన ఇద్దరం కలిసి భోజనం చేస్తుంటే చాలా హాయిగా ఉంది, చాలా బాగుంది, నేను ఈరోజు మర్చిపోలేనండి, ఇది నేను మంచి మధుర జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటాను అని అంటది అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి తన మనసులో. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి దూరం చూ దూరంగా చూస్తూ, ఏంటి తిన రామలక్ష్మి మైథిలియా, మరి మైథిలి అయితే ఒకే కంచంలో ఇద్దరం కలిపి భోజనం చేస్తున్నప్పుడు ఎందుకు అబ్జెక్షన్ పెట్టలేదు అంటే తిను రామలక్ష్మియా, నా మనసు రామలక్ష్మి అనే చెప్తుంది అని అనుకుంటాడు సీతాకాంత్. ఈలోపు తన మామగారు మాణిక్యం అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అంటే మాణిక్యం ఇంట్లోకి వస్తుంది కదా ఒకసారి మైథిలి, అప్పుడు చెప్ అప్పుడు మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అనమాట. రాళ్ళుడు తను రూపమైతే మా రామలక్ష్మి రూపంలో రూపమే రూపంలోనే ఉంది, కానీ తన ప్రవర్తన అయితే మైథిలిలాగా ఉంది అల్లుడు, ఎలాగోలాగా తను రామలక్ష్మి అని ప్రూవ్ చేసుకుంటే నీ దగ్గరికి వచ్చేస్తుంది అల్లుడు అన్న మాటలు గుర్తు చేసుకుంటుంటాడు. ఇప్పుడు రామలక్ష్మి అని బయటపడితే పెట్టాలి అంటే ఏదో ఒక రిస్క్ చేయాలి అని చెప్పి రౌడీలకు ఫోన్ చేస్తాడు. అప్పుడు రౌడీ శేఖరు అని పిలిచి, శేఖర్ నాకు ఒక ఇద్దరు మనుషులను పంపించు, నాకు నన్ను కొట్టాలి, చిత్త కొట్టాలి, దానికి నేను డబ్బులు ఇస్తాను అని చెప్తే అలాగే సార్ అని అంటాడు అవతలోడు. అప్పుడు ఇప్పుడు చూడు, ఎప్పుడైనా బయట నాకు ఏదైనా ప్రమాదం జరిగితే నువ్వు బయటపడతావనే ఉద్దేశంతో నేను రౌడీలకు కాల్ చేశాను రామలక్ష్మి అని మనసులో అనుకుంటాడు సీతాకాంత్. ఈలోపు మేము వెళ్తాం పెద్ద అయినా, చాలా మేము ఎవరమో తెలియకపోయినా కూడా మాకు మంచి ఆతిథ్యం ఇచ్చావు అని చెప్పి ఇద్దరు నమ నమస్కారం పెడతారు రామలక్ష్మి సీతాకాంత్ ఆ పెద్ద ఆయనకి పెద్దమ్మకి. అప్పుడు పెద్దమ్మ ఉండమ్మ బొట్టు పెడతానని చెప్పి బొట్టు పెట్టి జాకెట్ గుడ్డ పెడుతుంది. అమ్మ ఈరోజు శుక్రవారం సాక్షాత్తు మా ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది వచ్చింది అని భావిస్తున్నానమ్మా అని చెప్పి బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టినప్పుడు దీవించండి అమ్మ అని చెప్పి కాళ్ళు దండం పెట్టుకుంటుంది రామలక్ష్మి. అప్పుడు దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తుంది. అప్పుడు సరే అండి మేము వెళ్తాము అని అన్నప్పటికీ, ఏమండి మీ కార్ రిపేర్ అయిపోయింది అని చెప్పి కార్ రిపేర్ అబ్బాయి చెప్తాడు. సరే బయలుదేరుదామని చెప్పి ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు సీతాకాంత్ అంటాడు రామలక్ష్మితో, అదేంటండి మీరు దీర్ఘ సుమంగళి భవ అని పెద్దావిడ దీవించింది కదా, మరి మీకు పెళ్ళవ్వలేదని ఎందుకు చెప్పలేదు అని అంటాడు సీతాకాంత్. ఎలా చెప్తామండి, అంతకుముందు ఆమె ఆ పెద్దావిడ ఇంకో మాట అంది, మీరు సాక్షాత్తు ఇవాళ శుక్రవారం నువ్వు సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తున్నాను అని అన్నది. అందుకని నేను అనలేదు. ఎందుకంటే ఆవిడ డిస్టర్బ్ చేయటం ఎందుకండి, ఆవిడ్ని ఆవిడ చాలా సంతోషంగా పెట్టింది, ఆవిడ డిస్టర్బ్ చేయకూడదని నేను చెప్పలేదు అనేసి అంటది. ఈలోపు రౌడీలు తాగేసి వస్తారు. తాగేసి వచ్చి సీతాకాంత్ని గుద్దేస్తారు. ఏంట్రా ఇలా గుద్దేస్తున్నారు అని అంటాడు. అప్పుడు మనసులో సీతాకాంత్ అనుకుంటాడు, నేను ఫోన్ చేశాను కదా రౌడీలను పంపించమని, కరెక్ట్ టైంకి పంపించాడు ఈ రౌడీల్ని అనుకుంటాడు. అంటే కిరాయి రౌడీలు అనుకుంటాడు సీతాకాంత్, కానీ వాళ్ళు నిజమైన రౌడీలు అనమాట. అప్పుడు వచ్చి అక్కడ ఇలాగ గుద్దుతారు. ఏంట్రా గుద్దుతున్నావు అని చెప్పి అక్కడ కావాలనే సీతాకాంత్ గొడవ పెట్టుకుంటాడు రౌడీలతో. ఆ రౌడీలు కొడతా ఉంటారు. అప్పుడు సీతాకాంత్ కూడా వాళ్ళని చిత కొట్టేస్తుంటాడు. ఇంకా దెబ్బలు కొట్టించుకుంటూ ఉంటాడు అనమాట. రామలక్ష్మి బయటపడుతుందనే ఉద్దేశంతో, నేను మైథిలిని కాదు రామలక్ష్మిగా బయటపడుతుందని అప్పుడు అనుకుంటుంటాడు. ఏంటి నేను పెట్టిన కిరాయి రౌడీలు కాదా, ఇంత పిడిగుద్దులు గుద్దేస్తున్నారు, కొంపతీసి ఏమన్నా నిజమైన రౌడీలా అనేసి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి, ఏ మర్యాదగా వదిలేస్తారా లేదా సీతగారిని, లేదంటే నేను పోలీసులకు ఫోన్ చేయాల్సి వస్తుంది అని చెప్తుంది. అప్పుడు సీతాకాంత్ను వదిలేసి రామలక్ష్మికి చుట్టముట్టేస్తారు. ఏంటి ఈ ఫిగర్ చాలా బాగుంది, మనం అందరం ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. ఈలోపు సీతాకాంత్కి ఫోన్ వస్తుంది. సార్ మా రౌడీ వెధవలు తాగేసి పడుకున్నారు సార్, అందుకే నేను రౌడీలను పంపించలేకపోతున్నాను అని చెప్పి ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేస్తారు ఇంకో రౌడీలు. ఓహో అయితే వీళ్ళు నిజమైన రౌడీలు, కిరాయి రౌడీలు కాదని చెప్పి అప్పుడు గబగబా రామలక్ష్మి మీద చెయ్యి వేసినప్పటికీ భరించలేక వాళ్ళందరినీ చితక కొట్టేసి అందరినీ కొట్టేస్తాడు. వాళ్ళకి రక్తం దెబ్బలు వచ్చే వరకు కొట్టేస్తాడు. ఈ లోపు ఏం చేస్తాడంటే ఒకడు వచ్చి పొడుద్దామని కత్తిచ్చుకుని పొడుద్దామని వచ్చినాడు. పెద్ద అయినా పెద్దమ్మని గట్టిగా అరిచేసినప్పటికీ ఆ చుట్టుపక్కల పొలాల్లో పనిచేసిన వాళ్ళని తీసుకుని అందరూ అందరినీ తీసుకుని వచ్చేస్తుంటారు ఆ పెద్దవాళ్ళు. అప్పుడు పడిపోతాడు కింద. పడిపోయినప్పటికీ కలగంటూ ఉంటాడనమాట రామలక్ష్మి ఒళ్ళో పడుకున్నట్టు. ఏమండి నేను వెళ్ళిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళిపోతున్నాను మైథిలి గారు అని రా అంటున్నట్టు సీతాకాంత్, మీరు అలాగ అనొద్దండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, హాస్పిటల్ తీసుకెళ్తాను, మిమ్మల్ని నేను బతికించుకుంటాను అనేమో రామలక్ష్మి అంటున్నట్టు. లేదు లేదు నా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళిపోవాలి, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దండి అంటే, ఉండండి నేను మీ రామలక్ష్మి, నేను మీకు ఏం జరగకూడదు అని మీకు నేను దూరంగా ఉన్నాను, కానీ నేను నిజంగానే మీ రామలక్ష్మిని అనే అని కలగంటూ ఉంటాడనమాట. ఈలోపు రామలక్ష్మి నీళ్లు చల్లుద్దనమాట మొహం మీద. వెంటనే మెలకువ వస్తుంది. ఏంటి ఇదంతా కల, ఇది నిజం కాదా అని చెప్పి గబగబా లేచి తను చూసుకుంటూ ఉంటాడనమాట. ఇదేంటి నన్ను కత్తితో పొడిశారు కదండి మైథిలి గారు, నాకేంటి దెబ్బ లేదు రక్తం ఉంది అంటది. ఏముంది వాళ్ళు పొడిచేసరికి ఆ పెద్దోళ్ళని అది చెప్తుంది అనమాట. పెద్దోళ్ళని పిలిచాను, వాళ్ళు వచ్చేసారు, చుట్టుపక్కల పొలాల్లో పనిచేసిన వాళ్ళు అందరూ కలిపి తీసుకొస్తే వాళ్ళు పారిపోయారు. మీరు పొడిచారు కదా, ఒక అబ్బాయిని కొట్టారు కదా, ఆ రక్తం దెబ్బతోటి ఆ రక్తం మరకలు మీకు అంటుకున్నాయి అని చెప్తుంది అనమాట రామలక్ష్మి. అబ్బా ఏంటి ఇదంతా కల, ఏంటి నా ప్లాన్ కూడా ఎప్పుడు కూడా ఏదో రామలక్ష్మణ్ ప్రూవ్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు అనుకుంటూ ఉంటాడు మనసులో సీతాకాంత్. ఈలోపు రండి చాలా టైం అయిందని చెప్పి కారు దగ్గరికి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. అప్పుడు రౌడీలు ఫోన్ చేస్తారు మళ్ళీ సీతాకాంత్కి, ఏమండి మా వాళ్ళు ఇంకొక ఇద్దరు రౌడీలు పంపిస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు. వద్దులే, ఇప్పుడు ఇప్పటిదాకా చేసిన చాలు, ఇప్పుడు మళ్ళీ నువ్వు రౌడీలను పంపిస్తే మొదటికే వస్తుంది మోసం, ఇంకా రౌడీలను పంపించొద్దు అంటాడు సీతాకాంత్ ఫోన్లో. ఆ మాటలన్నీ వినేస్తుంది రామలక్ష్మి. వెనక్కి చూసేసరికి రామలక్ష్మి, ఈ రామలక్ష్మి వినేసి ఏంటి మీరే రౌడీలను పెట్టారా, మీరు ఇంత చీప్గా బిహేవ్ చేస్తారా, నేను రామలక్ష్మి అని ప్రూవ్ చేయటానికి నన్ను ఇంతలాగా మోసం చేస్తారా, ఛీ అసలు మిమ్మల్ని నేను ఎంతగానో ఊహించుకున్నాను, అయినా మీరు రామలక్ష్మి రామలక్ష్మి అని నా వెంట పడుతున్నాను, నేను రామలక్ష్మిని కాదని మీకు ప్రూఫ్లు చూపించాను, నా సర్టిఫికెట్లు చూపించాను, అయినా కానీ రామలక్ష్మి రామలక్ష్మి అని అంటారేంటి, అయినా మీరు రామలక్ష్మి అంటే ఇష్టం అన్నట్టు నటిస్తున్నారు, మీకు రామలక్ష్మి అంటే ప్రేమ లేదు అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతుంటుంది సీతాకాంత్. అలాగనకండి మైథిలి గారు అని అంటది. ఇంకా నన్ను మైథిలి గారు అని పిలవద్దు, ఇంకెక్కడి నుండి నన్ను కలవడానికి రావద్దు, అలాగే నాతో మాట్లాడొద్దు, గుడ్ బై అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇంక షాక్ అయిపోతాడు సీతాకాంత్. అయినాను ఒక మాట అంటది రామలక్ష్మి, అయినా మీరు రామలక్ష్మి రామలక్ష్మి నా వెంటపడి తిరుగుతున్నారు, మీరు నిజంగా రామలక్ష్మి మీద ప్రేమతో తిరుగుతున్నారా లేదంటే నా మీద మోహంతో తిరుగుతున్నారా అని అంటది రామలక్ష్మి. వెంటనే షాక్ అయిపోతాడు. ఏంటండి నా నా గురించి అంత చీప్గా మాట్లాడుతున్నారు మీరు, లేకపోతే ఏంటండి ఇంకా నన్ను కలవద్దు, నాతో మాట్లాడొద్దు, గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట రామలక్ష్మి. ఇంకేమీ చేయలేక అలా షాక్లో ఉండిపోతాడు సీతాకాంత్. అంటే మీరు రామలక్ష్మి అనే వంకతోటి నా మీద మోహంతో తిరుగుతున్నారు అని అన్నదనే మాట తీసుకోలేకపోతున్నాడు సీతాకాంత్. ఇంకా కట్ చేస్తే ఇక్కడ శ్రీలత శ్రీవల్లి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడు ఏంటండి బావగారు పొద్దున్నే తయారైపోయి వెళ్ళిపోయారు, మనమేమో మీరేమో వారం రోజులు గడువు ఇచ్చారు పెళ్ళికి, ఆ గడువు టైం దగ్గరికి వస్తున్నా కూడా ఆ మైథిలి చుట్టే తిరుగుతున్నారు బావగారు, కొంపతీసి ఆ పెళ్లి రోజు గడువు దగ్గరికి వచ్చినప్పటికీ మైథిలిని కానీ పెళ్లి చేసేసుకుంటారా బావగారు అని అంటది మై శ్రీవల్లి. ఏయ్ అలాంటి మాటలు మాట్లాడు, నీ నోటు నీ నోరు కుట్టేస్తాను అలాంటి మాటలు మాట్లాడేవంటే, ఏమీ లేదు రమ్యని చేసుకుని తీరాలి అని చెప్పేసి అంటది శ్రీలత. ఈ లోపు అక్కడికి బాధగా వచ్చి ఒక సోఫాలో కూర్చుంటాడు సీతాకాంత్. అదిగోనండి బావగారు వచ్చేసారు, మొదలెట్టండి పెళ్లి కూడా మొదలు పెట్టండి అంటది. అంటే మళ్ళీ కానీ ఏమన్నా చూడండి మైథిలిని చేసేసుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది అంటది మళ్ళీ శ్రీవల్లి. లేదు లేదు నేను చెప్పినట్టు రమ్యనే చేసుకుంటాడు, చేసుకుని తీరాలి అనేసి అంటూ ఉంటుంది శ్రీలత. సీతాకాంత్ అలాగే బాధగా రామలక్ష్మి మాటలు గుర్తు చేసుకుంటూ అలా కూర్చుని చూస్తూ ఉంటాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.